Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం రోహిణి భైరవ జోషిలా గారు రాసిన పులకించిన పుడమి తల్లి అనే కథ విందాం. ఈ కథ ఫేస్బుక్లోని కథా కడలి అనే సాహితీ సమూహంలో నిర్వహించిన శ్రీమతి పద్మా దాశరథి స్మారక ఉగాది పోటీలో రెండవ బహుమతి అందుకున్న కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఆకాశం మేఘావృతమైంది. గుంపులు గుంపులుగా ఉన్న మేఘాల వైపు ఆశగా చూస్తున్నాడు కొండయ్య. బీటలు వారిన పుడమి తల్లి దాహార్తి తీరే రోజు వచ్చిందని ఆశగా చూస్తున్నాడు. ఒకటి రెండు చినుకులు మీద పడ్డాయి. పులకించిపోయాడు కొండయ్య. కొండయ్య, వాన పడేటట్టుంది, పోదాం పదా అంటూ పక్కనే కూర్చున్న నారిగాడు పరుగులు పెడుతూ కేక వేశాడు. కొండయ్య కదల్లేదు. అసలు నారిగాడి మాట వినబడనే లేదు. మబ్బు పట్టిన ఆకాశాన్ని తదేకంగా చూస్తున్నాడు. ఇంతలో శత్రు సైనికుల్లా ఈదురుగాలి జుయ్యుమంటూ వచ్చి మేఘాలను తరిమి కొట్టింది. శత్రుదాడికి భయపడిన సైనికుల్లా మేఘాలన్నీ చెల్లా చెదురై తలో దిక్కుకు పారిపోయాయి. ఈదురుగాలుల చర్యకు హతాశుడయ్యాడు కొండయ్య. మరో 2 నిమిషాల పాటు ఈదురుగాలులు వికటాట్టహాసం చేస్తూ విజయ గర్వంతో మాయమైపోయాయి. ఈదురుగాలులతో పాటు గాలిలోకెగిసిన మట్టి కళ్లల్లో పడ్డది. కళ్లల్లో పడ్డ మట్టిని తుడుచుకుంటూ ఉంటే చేతికి చెమ్మ తగిలింది. అది తన కళ్లల్లో ఊరిన కన్నీరు. కనీసం తన కన్నీటితోనైనా నేలతల్లి దాహార్తిని తీరుద్దామంటే కళ్లల్లో నీరు కూడా ఇంకిపోయింది. ఓ నాయనా, ఇంకా ఈడే కూర్చున్నావా? ఇంటికి పోదాం పదా అన్న కూతురు మాటలకు ఉలిక్కిపడి ఇటు చూశాడు. కూతురు నీల చంకలో నీటి కడవతో ఇట్టే చూస్తుంది. కొంచెం దూరంలో భార్య తిరుపతమ్మ, కోడలు పార్వతి నీళ్ల కడవలతో నిల్చుని తన వైపే చూస్తున్నారు. కొంచెం సిగ్గుపడ్డాడు కొండయ్య. నేను వచ్చేవాణ్ణి కదా నీళ్లు తేవడానికి అన్నాడు భార్యతో. సరే సర్లే, నువ్వెక్కడ ఆగపడలేదు, అందుకే మేమే పోయినాం అన్న తిరుపతమ్మ. నరసింహ యాడి అడిగాడు కొడుకు గురించి. ఆడు సైకిల్కి నీళ్ల బిందెలు కట్టుకొని వస్తున్నాడు మా వెనకాలే అన్నది వెనుకకు చూస్తూ. దూరంగా సైకిల్ని నడిపించుకుంటూ వస్తున్నాడు నరసింహ. ఊరిలోని చెరువు ఎండిపోయింది. 2 మైళ్ళ దూరంలో ఉన్న మంచినీళ్ల బావిలోంచి నీళ్లు తెచ్చుకోవాలి. కొండయ్యకు 2 కొడుకులు, 2 కూతుళ్ళు. పెద్ద కొడుకు వీరన్నకు పెళ్ళైంది. భార్య పోరు పడలేక పట్నం వెళ్ళిపోయాడు, ఏ కూలో నాలో చేసుకుని బ్రతకడానికి. రెండో వాడు నరసింహ, కొత్తగా పెళ్ళైంది. మేనరికమే. కొండయ్య అక్క కూతురునే చేసుకున్నారు. తర్వాత ఇద్దరు ఆడపిల్లలే. పెద్దది నీలమ్మ, సర్కార్ బడిలో 10వ తరగతి చదువుతూ ఉంది. చిన్న కూతురు సత్యమ్మ 6వ తరగతి చదువుతూ ఉంది.
కొండయ్యకు తాతల నుంచి ఆస్తిగా 2 ఎకరాల పొలం, ఉండడానికి 3 గదులు ఇల్లు వచ్చింది. వర్షం ఆధారంగా చేసుకుని పంట పండించే పేద రైతులు వీళ్ళు. ఆ ప్రాంతంలో ఎప్పుడూ వర్షాభావమే. కొందరు రైతులు బావులు తవ్వించుకొని పంటలు పండిస్తున్నారు. కొండయ్య లాంటి వాళ్ళు కొందరు తమ పొలంలో పనులు లేక వేరే రైతుల దగ్గర రోజువారీ కూలీలుగా పనిచేస్తున్నారు. కొండయ్య, తిరుపతమ్మ, నరసింహ, పార్వతి అందరూ కూలి పనులకు వెళ్తారు. పెద్ద కోడలు రాజమ్మకు అత్తమామలతో పాటు మరిది ఆడబడుచులు అందరూ కలిసి ఉండడం ఇష్టం లేకపోయింది. ఆమెకు పట్నంలో ఉండే సోకులు, సినిమాలు అంటే వాళ్ళ మాలిన మోజు. అందుకే రోజు అత్తతో భర్తతో గొడవ పడుతూ ఉండేది. దాంతో బేజారెత్తిన వీరన్న భార్యను 3 ఏళ్ల కూతుర్ని తీసుకుని పట్నం వెళ్ళిపోయాడు. ఏదో ఆలోచిస్తున్న కొండయ్య ఇల్లు చేరినట్లుగా కూడా తెలిసి రాలేదు. అందరూ ఇంటికి వచ్చారు. దారిలో ఆ రోజు వంటకు కావాల్సిన సరుకులు కొనుక్కొని వస్తానని దారిలోనే ఉన్న అంగడిలోకి దూరింది తిరుపతమ్మ. ఈ లోపల పొయ్యి రాజేసి కాఫీ కోసం నీళ్లు పడేసింది నీలమ్మ. తర్వాత బెల్లం వేసిన కాఫీ నీళ్లు అందరికీ ఇచ్చింది. ఇంతలో తిరుపతమ్మ వచ్చి కూతురిచ్చిన కాఫీ తాగి వంట మొదలుపెట్టింది. దారిలో ఏరుకొచ్చిన చింతకాయలు, పచ్చిమిరపకాయలు వేసి తొక్కు నూరింది నీల. ఏదో చదువుకుంటున్న సత్తెమ్మ అక్కను ఒక లెక్క చెప్పమని అడిగింది. నీలి విడమర్చి చెప్పింది. తర్వాత తను కూడా పుస్తకం పట్టుకొని చదువుకోసాగింది. అక్క చెల్లెళ్ళిద్దరూ చదువుకుంటుంటే చూసిన కొండయ్య పొంగిపోయాడు. నా కూతుర్లిద్దరూ పెద్ద చదువులు చదువుకొని ఒకరు కలకటేరు, ఇంకొకరు డాక్టరు అవుతారు చూడు అంటూ మీసం మేలేశాడు గర్వంగా. చాలే సంబడం, మింగ మెతుకులేదు మీసాలకు సంపెంగ నూనె అన్నట్టుంది నీ కథ. పెద్దదానికి ఏదన్నా సంబంధం చూసి ఈ సంవత్సరం ముడెట్టేయాల, ఆ సంగతి చూడు ముందు అన్నది ఈసడింపుగా. అప్పుడు ఏం తొందరే, ఇంకా 10 పరీక్షలు కూడా రాయలేదు. నా తల్లి ఈ ఊరికే ఫస్ట్ వస్తుంది తెలుసా అన్నాడు గర్వంగా. మొగుడి వంకే చూస్తున్న తిరుపతమ్మ, పరీక్షలు పాస్ అయినాక ఏం చేస్తుంది? పక్కూర్లో కాలేజీలో చేర్పిస్తావా? అంత డబ్బులున్నాయా నీ కాడా? నిదానంగా అడిగింది. డబ్బు మాటెత్తేటప్పటికి నోరు తడారిపోయింది కొండయ్యకి. తలదించుకున్నాడు. మా అన్న కొడుకు శివయ్యను అడుగుదామనుకుంటే మా వదిన కట్నం ఇస్తేనే కానీ పెళ్లి మాట ఎత్తకు అన్నది. పోనీ మీ అక్క పార్వతిని చేసుకునేటప్పుడు ఇస్తానన్న కట్నం మాటే ఎత్తదు. ఇంకా ఏదో అంటున్న తిరుపతమ్మ దగ్గరకు విసవిసా వచ్చిన పార్వతి, మా అమ్మకాడ ఏడున్నాయి డబ్బులు, మేనరికం కదా అని చేసుకుంటే నువ్వు కూడా ఇట్లా సతాయిస్తే ఎట్లా అత్తా కళ్ళ నీళ్లతో అన్నది. కొండయ్య బాధపడుతూ, ఇప్పుడు ఆ సంగతి ఎందుకే, నువ్వు బాధపడకమ్మా పార్వతి, నేనేదో ఒకటి చేస్తాలే అని భుజం మీదున్న తువ్వాల్ని విదిలించి వేసుకుని భోజనానికి కూర్చున్నాడు.
వరి అన్నం వడ్డిస్తున్న తిరుపతమ్మను, ఏంది స్పెషల్ ఇయాల వరికూడు వండినావు అడిగాడు కొండయ్య. ఏంది చేసేది, మనం తినే జొన్నలు, రాగులు, కొర్రలు ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చి కొంటున్నారట. అవి తింటే ఏ రోగాలు రావని డాక్టర్లు చెప్పినారంట. మన నోట్లో మట్టి కొట్టడానికి కాకపోతే ఈ కొత్త కొత్త అలవాట్లు ఏంది చెప్పు ఆవేదనగా అన్నది. బావమరిది తిమ్మన్న ఊరికి వెళ్ళి వాళ్ళ కొడుకుకు తన కూతురిని చేసుకోమని అడిగాడు కొండయ్య. తిమ్మన్న భార్య రత్తమ్మ కట్నం ఇవ్వందే పెళ్లికి ఒప్పుకోను అని తెగేసి చెప్పింది. కాళ్ళు ఈడ్చుకుంటూ ఊరికి వచ్చేశాడు. ఎక్కడి నుంచి అంత డబ్బు తేవాలి? ఇదే ప్రశ్న. తమ నలుగురికి వచ్చే కూలి డబ్బులు ఇంటి అవసరాలకు మాత్రం బొటాబొటీగా సరిపోతుంది. మెల్లగా నడుచుకుంటూ షావుకారు ఇంటికి వచ్చాడు. బల్ల ముందు కూర్చొని ఏవో లెక్కలు వేస్తున్న షావుకారు అలికిడికి తలెత్తి చూశాడు. తలదించుకొని నిల్చున్న కొండయ్య కనబడ్డాడు. ఏం కొండయ్య ఇలా వచ్చావు? తన దగ్గరికి ఇలాంటి వాళ్ళు ఎందుకు వస్తారో తెలిసి కూడా ఏమీ తెలియనట్లు అడిగాడు. బాబుగారు, మా పిల్ల పెళ్లి చేద్దామని చూస్తున్నాను, కాస్త డబ్బు సర్దగలరేమోనని చేతులు నులుముకుంటూ నసుకుతున్నాడు. ఏం చూసి ఇవ్వాలి కొండయ్యా? తాకట్టు పెట్టడానికి నీ దగ్గర ఏముందని? తీసుకున్న అప్పు ఎలా తీరుస్తావు? అడిగాడు షౌకారు. ఏం చెప్పాలో తెలియలేదు. సొంత వాళ్లే తన స్థితిని అర్థం చేసుకోకపోతే పరాయివాడు ఈ షౌకారు ఎందుకు అర్థం చేసుకుంటాడు? ఈయన వృత్తే అది. మనసులోనే మదన పడసాగాడు. చివరికి ఏదో నిర్ణయానికి వచ్చినట్లు, బాబుగారు నా పొలం తాకట్టు పెట్టుకొని. కొండయ్య మాట పూర్తి కాకముందే ఫెళ్ళున నవ్వాడు షావుకారు. ఆ పొలం తాకట్టు కాదు కదా, అమ్మినా ఎవ్వరూ కొనరు. బీటలు వారిన ఆ పొలం నేనేం చేసుకుంటాను? మళ్ళీ ఏదో ఆలోచించి, ఒక పని చేస్తావా కొండయ్య? నా స్నేహితుడు ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టాలని ఎన్ని రోజుల నుంచో అడుగుతున్నాడు. ఎందుకు కొరగాని నీ భూమి అమ్మేయ్, మీ అమ్మాయి పెళ్లి చేయగలవు, మీ చిన్నమ్మాయి పెళ్లికి కొంత దాచగలవు అన్నాడు. ఉలికిపాటుతో తలెత్తిన కొండయ్య కళ్ళ నిండా నీళ్లు. కన్ను తల్లి లాంటి భూమి ఈరోజు పండలేదని అమ్ముకుంటానా? ఎప్పటికీ ఆ పని చేయను. ఏడుస్తూ వెనుదిరిగి వెళ్ళిపోయాడు. నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు షావుకారు. వెళ్ళిన పని ఏమైంది అని ఆరా తీసింది తిరుపతమ్మ. తలుపవతల ఆత్రంగా ఎదురుచూస్తుంది నీలమ్మ. నీలమ్మకు చిన్నతనం నుంచి బావంటే ప్రాణం. శివయ్యకు కూడా అంతే, నీలి అంటే పంచప్రాణాలు. తమ ప్రేమను అర్థం చేసుకొని తల్లి మీద పీకల దాకా కోపం వచ్చింది శివయ్యకు. అయినా ఎదిరించలేక నిస్సహాయంగా చూస్తూ ఊరుకునేవాడు. తిరుపతమ్మ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు కొండయ్యకు. పదే పదే అడుగుతున్న తిరుపతమ్మను కోపంగా చూస్తూ, ఈ అసమర్థుడి కడుపును పుట్టిన పాపానికి వాళ్ళు పెళ్లిళ్ళు కాక నా ఇంట్లోనే కన్యలుగానే ఉండిపోవాలి అన్నాడు దుఃఖావేశంతో.
ఏం మాటలయ్యా అవి అన్న తిరుపతమ్మ. ఏం చేయాలి మరి? ఎవరిని తిట్టుకోవాలి? చుక్క నీరు విదల్చిన ఆ మేఘాలను తిట్టుకోవాలా? నాలాంటి అభాగ్యులను పుట్టించిన ఆ దేవుణ్ణి తిట్టుకోవాలా? సంతత ధారగా కారుతున్న కన్నీళ్లతో అలాగే నిద్రపోయాడు. భోజనానికి లేపినా లేవలేదు. తెల్లవారుజామున కిటికీ రెక్కలు టపటపా కొట్టుకుంటున్న శబ్దానికి మెలకువ వచ్చింది కొండయ్యకు. కిటికీ తలుపులు వేయబోతూ ఉండగా వానజల్లు ఒక్కసారిగా మొహం మీద పడింది. తిరుపతి, లే లే, నరసింహ, పార్వతి, నీలమ్మ, సత్యమ్మ, చూడండి చూడండి అని పెద్ద పెద్దగా కేకలు వేసి అందరినీ నిద్రలేపాడు. ఎందుకంత కేకలేస్తున్నావు నిద్రపోనివ్వకుండా? విసుక్కుంటున్న భార్య రెక్క పట్టుకొని లాక్కొచ్చి కిటికీలోంచి కురుస్తున్న వానను చూపించాడు. ఈ లోపల అందరూ నిద్రలేచారు. విభ్రాంతిగా వాననే చూస్తున్నారు. చెప్పులు వేసుకుని ఆ వానలోనే తడుస్తూ పొలం వైపు పరుగులు తీశాడు. నాయనా, నేను వస్తున్నాను అంటూ నరసింహ కూడా తండ్రి దారి పట్టాడు. దారి పొడుగునా, ఒరే బాలయ్య, నారిగా, రత్తయ్య, లేవండ్రా, వానదేవుడు మనల్ని కరుణించాడు, ఈరోజు మన అమ్మ కడుపు నిండా నీళ్లు దొరుకుతాయి అని ఉద్వేగంగా అరుస్తున్నాడు కొండయ్య. ఊరిలో అందరూ తమ తమ పొలాల వైపు పరుగులు తీస్తున్నారు ఆనందంతో. అలా వారం 10 రోజుల పాటు వర్షం పడింది. ఊరి చెరువు నిండింది. ఆ రోజే గంగమ్మకు పసుపు కుంకుమ సమర్పించుకొని భూమి పూజ చేసి పొలాల్లో విత్తనాలు చల్లారు. ఆ రోజు తెల్లవారుజామున మామయ్య, అత్తయ్య అని ఎవరో పిలుస్తుంటే ఎవరూ వచ్చింది అని తలుపు తీసిన తిరుపతమ్మ ఆ వచ్చిన వ్యక్తిని చూసి విస్తుపోయింది. ఎవరా వచ్చింది అంటూ వచ్చిన కొండయ్య మేనల్లుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. ఏంట్రా శివా, ఇయ్యాలప్పుడొచ్చావు? అందరూ బాగున్నారు కదా? కొంచెం కంగారుగా అడిగాడు. అంతా బాగున్నారు మావయ్య, ఏం లేదు, నాకు నాకు అంటూ నసుగుతున్న శివయ్యను చూసి, ఏంట్రా నసుగుడు, సరిగ్గా చెప్పు అని వీపు మీద చిన్నగా చేర్చాడు నరసింహ. నీలనిచ్చి పెళ్లి చేస్తారేమోనని అడగడానికొచ్చాను అన్నాడు సిగ్గుతో తల వంచుకొని. మరి మీ అమ్మకిష్టం లేదు కదా, ఎలా మరి అన్న తిరుపతమ్మ. అమ్మను ఒప్పించానత్తయ్యా అన్నాడు. ఈ మాటలు వాళ్ళు అస్సలు నమ్మలేదు. అసలు విషయం చెప్పాడు. మామయ్య, నాకు దుబాయ్లో ఉద్యోగం వచ్చింది. నేను వెళ్ళడం అమ్మకి ఇష్టం లేదు. ఒక్కగానొక్క కొడుకువి, నువ్వు దూరం వెళ్ళిపోతే ఎలాగురా అని కంటతడి పెట్టింది. ఇదే అదనని, నీకు డబ్బంటే ఇష్టం కదా, అది సంపాదించి పంపుతాను అని అన్నాను. నాకు ఆ డబ్బు వద్దురా, నువ్వు ఈడ మా కాడనే ఉండు అన్నది. మరి నీళ్ళని పెళ్లి చేసుకోవాలంటే కట్నం ఎందుకు అడిగావు? మామ ఏడ్ నుంచి తెస్తాడు అన్నాను. ఊర్లో అందరూ మా కోడలు ఇంత కట్నం తెచ్చింది, అంత బంగారం తెచ్చింది అని గర్వంగా చెప్తుంటే నాకు కూడా ఆడలాగా అందరికీ చెప్పుకోవాలని అనిపించింది. అందుకే అడిగాను. నాకు వాళ్ళు ఇచ్చే కట్నం డబ్బు కన్నా నీలమ్మనే ముఖ్యంరా అన్నది.
అయితే నీళ్ళతో నా పెళ్లికి ఒప్పుకుంటున్నావా అన్నాను. వెంటనే ఒప్పుకున్నది. మొత్తం చెప్పుకొచ్చాడు శివయ్య. వద్దులేరా, ఇలా బెదిరించి పెళ్లిళ్ళు చేస్తారా ఎవరైనా? అమ్మకిష్టం లేకుండా వద్దు అన్నాడు కొండయ్య. మామయ్య, మా అమ్మకు ధనదాహం ఉందేమో కానీ నీలి అంటే అమ్మకు చాలా ఇష్టం. మీకు తెలియదు కానీ అందరితో చెప్తుంది. నా కోడలు నీలి ఎంత చక్కగా ఉంటుందో తెలుసా, అది నా ఇంటికి రాబోయే మాలక్ష్మి అని సంబరంగా చెప్తుంది. ఇప్పుడు కూడా తనే రావాలనుకుంది, కానీ తనకు మిమ్మల్ని కట్నం కోసం ఇబ్బంది పెట్టినందుకు ఎంతో బాధపడుతూ నన్ను రాయబారానికి పంపింది. మీరు సరేనంటే రేపు మా అమ్మ వస్తుంది అన్నాడు. అందరూ సంబరంగా చూశారు శివయ్య వైపు. మేనల్లుని కౌగిలించుకున్నాడు కొండయ్య. ఇంతకు మా మరదలెక్కడా అంటూ పార్వతి లోపలికొచ్చింది. సిగ్గుతో ముడుచుకుపోతున్న నీలిని తీసుకుని గదిలోంచి బయటికొచ్చింది. నీకిష్టమైన నీలి అని అడిగిన నరసింహ మాటలకు పో అన్నయ్య అని మొహం దాచుకొని లోపలికి పారిపోయింది. ఇదంతా చూస్తున్న సత్యమ్మ, అయితే అక్కయ్యకు పెళ్ళా, భలే భలే అంటూ చప్పట్లు కొడుతూ మురిసిపోయింది. ఇదండి పులకించిన పుడమితల్లి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.